ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
మంత్రుల మధ్య సమస్య తమ కుటుంబ వివాదమన్నారు PCC Chief Mahesh Goud. మంత్రులు సీతక్క, సురేఖ కలిసి తనకు ఫిర్యాదు చేశారని, కుటుంబం అన్నప్పుడు చిన్న చిన్న వివాదాలు సహజమని చెప్పారు. తమ కుటుంబం పెద్ద రేవంత్తో చర్చించి సమస్య పరిష్కరించుకుంటామన్నారు మహేష్ గౌడ్.
ఎస్, మంత్రులు ఏదైనా అది మా కుటుంబ సమస్య, మా దృష్టి కూడా వచ్చింది. ముఖ్యమంత్రి గారు నేను కూర్చొని దాని సమస్య పరిష్కరింప చేస్తాం. వచ్చారు సీతక్క గారు కూడా, కొండా సురేఖ గారు ఇద్దరు కూడా మాట్లాడినారు. అది కంప్లైంట్ లాగా కాకుండా ఒకటి ఉన్నట్టు సమాచారం నాకు ఇచ్చినారు. డెఫినెట్గా మాట్లాడాది పరిష్కరింపజేసే ప్రయత్నం చేస్తాం. పెద్ద సమస్య కాదు అది, చిన్న అది సమాచార లోపం వల్ల జరిగింది. ఈ కుటుంబం ఉన్నప్పుడు చిన్న చిన్న అన్నదమ్ములు, అక్క అన్న చెల్లెల మధ్య కొంత చిన్న చిన్న తగాదాలు ఉంటాయి. మా కుటుంబం పెద్ద రాహుల్ రేవంత్ రెడ్డి గారు మేము డెఫినెట్గా దాన్ని సమస్య పరిష్కారం చేసుకుంటాం. అదే బయటకు వచ్చింది కాబట్టి దాన్ని సమస్య పరిష్కారం డెఫినెట్గా ఇంకెవరు మాట్లాడలే కదా, క్షమించరాకుండా ఉండే స్థాయికి ఎవరు మాట్లాడలేదు. డెఫినెట్గా అది నోటీస్కి తీసుకొచ్చినారు. దాని మీద డెఫినెట్గా ముఖ్యమంత్రి గారు సాయంత్రం రాగానే మాట్లాడతారు. అదే అది ఎంతవరకు ఆ ఇన్వాల్వ్మెంట్ ఉంది, అసలు ఆ కంప్లైంట్లో పస ఎంత ఉంది, వారు చెప్పిన దాంట్లో వాస్తవం ఎంత ఉంది, ఇవన్నీ కూడా పరిశీలించిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను. ఏది ఏమైనా సమస్య చాలా చిన్నది, దాని సమస్యకు పరిష్కారం చేస్తాం.